ఎలక్షన్స్లో హామీ భాగంగా గత మూడు నెలల నుంచి మార్చ్, ఏప్రిల్, మే వెయ్యి వెయ్యి రూపాయలు ఇస్తూ ఏడు వేల రూపాయలు మొదటి నెలలో ఇవ్వడం జరిగింది. అట్లనే ప్రతి నెల నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచడం, వికలాంగులకు, వితంతువులకు అందరికి కూడా డబ్బులు ఈ పెన్షన్ రూపంలో ఇవ్వడం కూడా జరిగింది. అట్లనే మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో మాట చెప్పిన ప్రకారం మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం అని కూడా, ఇది ఒక మంచి ప్రభుత్వం అని కూడా ఈరోజు తెలియజేస్తున్నాను. ఏ విధంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ప్రజల్లోకి వంద రోజుల ప్రోగ్రాం తీసుకొని పోయి గట్టిగా చెప్పాలా, మనం చేసే మంచి పనిని ప్రతి ఒక్కరికి వివరించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అట్లనే మనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కూడా గతంలో ప్రభుత్వం తీసుకొని వచ్చింది. ఇది ఎంత దుర్మార్గమైన యాక్ట్ అంటే, మన పాస్బుక్ల మీద మన పూర్వీకులు మనకు ఆస్తి సంక్రమిస్తే జగన్మోహన్ రెడ్డి గారు తన ఫోటోని పాస్బుక్ల మీద పెట్టుకొని ఆ రోజు ఈ కార్యక్రమానికి ఒడగెట్టడం జరిగింది. కానీ ఈరోజు చూస్తూ ఉంటే ఆ యాక్ట్ని పూర్తిగా రద్దు చేసి గతంలో మాదిరిగానే పాస్బుక్లను కూడా మళ్ళా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ వంద రోజుల్లో ఏ ఏ నిర్ణయాలు తీసుకున్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు ఈ తెలిసిన విషయాలను మనం ప్రజల్లోకి తీసుకొని పోయి గట్టిగా చెప్పి ఈ ప్రభుత్వం ఏ విధంగా ప్రజల పక్షాన ఉంటుంది, ప్రజలతో ముందుకు పోతుంది అనేది మీ అందరు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అట్లనే ఈరోజు మనం ఈ వంద రోజుల ప్రోగ్రాం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ ఎన్డీఏ కూటమి అభ్యర్థి చిన్నాయన ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత చిన్నాయన గారు కూడా ఏ విధంగా డెవలప్మెంట్ మీద కూడా పరుగులు పెట్టిస్తున్నారు మీ అందరికీ తెలిసిన విషయమే. దాంతో భాగంగానే మనకు గ్రామీణ ఉపాధి కింద పంచాయతీరాజ్కి సంబంధించి దాదాపు మన యామవరం గ్రామానికి కూడా దాదాపు ఇరవై ఐదు లక్షలు, ఇరవై ఆరు లక్షలమైన సీసీ రోడ్లు, ఏదైనా కాంపౌండ్ వాళ్ళు మిస్ అయినట్టు కూడా మన గ్రామానికి కూడా శాంక్షన్ చేయడం కూడా జరిగింది. అది కూడా త్వరగా ఈ యామవరంలో ఆ పనులు కూడా మొదలుపెట్టే పరిస్థితి ఉందని కూడా తెలియజేస్తున్న ఈ సందర్భంగా. అట్లనే ఈరోజు విజయవాడలో ఈరోజు విపత్తు వచ్చింది. మనం ఆ విపత్తును ఏ విధంగా చంద్రబాబు నాయుడు ఎదు చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఎదుర్కొన్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. దాదాపు వచ్చిన రోజు నుంచి అక్కడనే విజయవాడ కలెక్టర్ ఆఫీస్లో ఆనే బస చేస్తూ బస్సులో ఏ ఇబ్బంది వచ్చినా ప్రజలకు త్వరగా పరిష్కార మార్గాన్ని చూపిస్తూ, అధికారులను పరిగెత్తిస్తూ, స్టేట్ వైడ్గా కూడా అందరినీ వచ్చి సహాయ సహకారాలు అందించే విధంగా ఆయన మోటివేషన్ చేసి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు విజయవాడను మళ్ళా పాత పద్ధతిలోకి, మళ్ళా ఇప్పుడు ఆ సిటీని మళ్ళా పూర్తిగా యథా యథాస్థితిలో తీసుకొని రావడానికి చంద్రబాబు నాయుడు గారు కృషి చేసినారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లనే ఈరోజు మనకు పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేయడం జరిగింది. ఇది గతంలో